వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. తినటం అందుకో, అదే నువ్వు అందుకో. ఏ మబ్బు ఇది అందుకో, అందుకుంది. ఆడది అందుకోవట్లే మొగదైతే. ఏ అందుకో, ట్రై చేసింది కానీ కింద పడ్డది. నువ్వు అందుకో, మబ్బు ఇది అందుకో అందుకో. ఏ పైకి చూడు. ఇక 10 రూపాయల ప్యాకెట్లు రెండు తెచ్చిన.
ఎన్ని తెచ్చావు బిస్కెట్లు? 10 రూపాయల ప్యాకెట్లా?
10 రూపాయలు రెండు తెచ్చిన. మరి ఏడేడున్నా 20 కిలోమీటర్ ఉరకాలంటే ఉడుకుతుంది. మబ్బు కుక్కని ఇది మొగదో మంచిగా అందుకుంటుంది, ఆడదో మబ్బు చూస్తుంది. పైకి చూడు, అందుకో. ఆ మబ్బు మబ్బు అందుకుంటుంది. చూడు ఎట్లా పడుతుందో. చిన్న ముక్కేసినా పడదానికి ట్రై చేస్తుంది చూడు మబ్బు. ఎప్పుడైనా అట్లా అందుకోవాలి ఇట్లా. ఊరి నీకు వెయ్యను ఇక బిస్కెట్లు ఇప్పుడు వెయ్యను. ఇది చూడు ఫస్ట్ చూడు, ఇక చూడు దానికి వెళ్ళి చూడు ఎట్లా ఎట్లా పడుతుందో చూడు. దానికి వెళ్ళి ఓకేనా, అర్థమవుతుందా? ఇగో అందుకోరా, ఇటు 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 దూకకు కానీ ఇగో అందుకోరా. తీ మబ్బు అయింది ఆడు కూడా. అందుకో అందుకో అందుకో, అది నువ్వు కూడా అందుకో. ఇదిగో అందుకో, అందుకోవాలి అట్లా అందుకోవాలి. అందుకో. ఈ అమ్మ మబ్బు అందుకోరా, అందుకో పైనుంచి అందుకో. ఇక అందుకో. చెరిసగం తినిపిస్తా తినండి ఇక. తినరా. అది చూడు ఎట్లా తింటుందో. నా చెయ్యినే తిను నువ్వైతే. ఉన్నాయి తెచ్చిన, బాగానే తెచ్చిన బిస్కెట్లు. నువ్వు తినరా. ఎవరో ఒకరు తీసుకోరా. లాస్ట్ రెండు ఉన్నాయి దాంట్లో. చెరొకటిత్తా ఓకేనా? అందుకో పైకి ఎగురు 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 ఎగురు, పైకి ఎగురు ఎగురు, పైకి ఎగురు పైకి ఎగురు. నువ్వు ఎగురురా, ఎగురు. బొమ్మ డయరే ఇక మీరు ఇక. ఊరి ఎగురు, దా ఎగురు. నీకు ఇట్లా సెట్ కాదు అనుకో. అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి.
నీళ్ళు పోసిన తాగుతున్నది, తిన్నదే తాగుతుంది ఆడది. ఊరికొచ్చింది, ఊరికొచ్చింది ఇప్పుడు. నీళ్ళు ఆపు. అది ఉంటుంది కానీ ఇది ఉందో సరిగ్గా. ఏడున్నాయి లో అయిపోయినాయి, అయిపోయినాయి లో అయిపోయినాయి. నీళ్ళు నువ్వు కూడా తాగు, ఇది కూడా తాగుతుంది. సరిపోయినాయి నీళ్ళు. జింగిడి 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 జింగిడి. ఏ ఇట్లా ఊరు కుక్క అయితే కానే కాదు అది. ఎవడు వదిలిపెట్టిండు? ఏయ్ ట్రా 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 ట్రా. ఏయ్ అది ఊరుకోక.